స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మోషేకు తోడై యుండినట్లు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెహోషువ మొదటి అధ్యాయము 5వ వచనము. నేను మోషేకు తోడై యుండినట్లు నీకును తోడై యుందును. స్నేహితులారా, మనమందరం కూడా కుటుంబంలోనైనా, ఉద్యోగంలోనైనా, సంఘము సమాజంలోనైనా కొన్నిసార్లు మన పనులలో ఆయా బాధ్యతలను తీసుకోవడానికి, ఆయా పనుల భారాన్ని భరించడానికి మన శక్తి సరిపోదని, అనుభవం సరిపోదని, జ్ఞానం సరిపోదని అనేక బాధ్యతల నుండి మనము తప్పించుకోవడానికి ప్రయత్నించేటటువంటి వారంగా ఉంటాం. ఇది నా వల్ల కాదులే, ఎందుకు ఈ బాధ్యత తీసుకోవడము అని ఏ బాధ్యత తీసుకోవడానికి ముందుకు రాక, ఏ బాధ్యతలో భారాన్ని భరించకుండా తప్పించుకొని తిరగడానికి ప్రయత్నించేటటువంటి వారంగా ఉంటాం. చాలామంది ఆ బాధ్యత నుండి తప్పించుకోవడానికే ప్రయత్నించేటటువంటి వారుగా ఉంటారు. మోషే జీవితాన్ని కూడా మనము గమనిస్తూ ఉన్నప్పుడు దేవుడు మోషేకి ప్రత్యక్షమై ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు దేశంలో నుండి విడిపించాలి అనే బాధ్యతను, పిలుపును అతనికి అందించినప్పుడు అతడు కూడా నాకెందుకులే ఈ బాధ్యత నా అనుభవం సరిపోదేమో, శక్తి సామర్థ్యములు సరిపోలేవేమో, ఈ కార్యం నా వల్ల కాదేమో అని ఆ బాధ్యతను తీసుకోవడానికి అతడు వెనుకంజ వేసినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, నిజమే, నీ ముందు ఉంచబడిన పని, బాధ్యత, భారము చాలా పెద్దదిగా ఉండవచ్చు, కఠినతరమైనదిగా ఉండవచ్చు, ఎదుట ఉండే వ్యక్తులు బలవంతులుగా ఉండవచ్చు, మోసగాళ్ళుగా ఉండవచ్చు, జ్ఞానవంతులుగా ఉండవచ్చు, అధికారము, డబ్బు, ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో వారు ఉన్నతమైనటువంటి వారుగా ఉండవచ్చు. వీళ్ళందరినీ నేను నడిపించగలనా, లేక వీళ్ళందరి మీద నేను విజయాన్ని పొంది వీళ్ళందరినీ ప్రక్కకు నెట్టి ఆ బాధ్యత నేను భరించగలనా అనే సందేహము మనలో మోషేలో కలిగినట్లు మనందరిలో కూడా సందేహము కలుగుతూ ఉండవచ్చు. అయితే మోషేకు తోడై ఉండి నడిపించినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా ఆయా పనులయందు బాధ్యతలయందు నడిపించి విజయ తీరాలకు తీర్చేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, మోషే జీవితాన్ని గమనిస్తే ఇశ్రాయేలు జనాంగానికి సంబంధించి మగపిల్లలందరూ చంపబడుతూ ఉన్నారు. ఈ నదిలో, నైలు నదిలో పారవేయాలి, మగపిల్లలైతే వాళ్ళను చంపివేయాలి అనే ఆజ్ఞ ఫరో గారి నుండి బయలుదేరిందండి. ఆ ఫరో ఆజ్ఞకు వ్యతిరేకంగా, ఫరో యొక్క మోసపూరితమైనటువంటి కుట్రలకి వ్యతిరేకంగా దేవుడు మోషేను మరణం పాలు కాకుండా తోడై ఉండి ఆయనను కాపాడినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఆనాడు మోషేకు తోడై ఉన్నటువంటి దేవుడు ఈనాడు నీకు తోడై ఉంటాడు అనే సత్యాన్ని గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. అందరూ ఇశ్రాయేలు జనాంగంలో ఉన్న పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఆకలి దప్పికలతో, లేమి, కొరత, అవమానము, దాడులు, కన్నీళ్ల మధ్య, దిక్కులేని పరిస్థితుల మధ్య బానిసత్వంలో జీవిస్తూ ఉంటే మోషే మాత్రము రాజ భవనంలో రాజా కుమారుడిగా సకల విద్యలతో పాటు అన్ని సౌకర్యములు కలిగిన జీవితాన్ని, ఉన్నతమైనటువంటి జీవితాన్ని దేవుడు అతనికి అనుగ్రహించినాడు. ఈ రీతిగా దేవుడు అతనికి తోడై ఉన్నాడు అనే సత్యాన్ని మోషే గ్రహించలేకపోతూ ఉన్నాడు. ఈ దినాన మనం కూడా దేవుని మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించినటువంటి వారంగా ఉన్నాం మేము. మరి ముఖ్యంగా ఇస్రాయేల్ జనాంగాన్ని ఐగుప్తు దేశం నుండి విడిపించే ఆ సందర్భంలో అతడు రాజుతో పోటీ పడాల్సి వచ్చిందండి. అంటే రాజుతో ఢీకొనాల్సి వచ్చింది. రాజు దగ్గర అధికారం ఉంది, ఆయన చెరసాలలో వేయగలడు, మరణదండన విధించగలడు, సైన్యాన్ని పురికొల్పగలడు, దాడులు చేయించగలడు. రాజు ఏదనుకున్నా కూడా చేయగలుగుతాడు. కానీ మోషే విషయంలో రాజు ఏం చేయలేకపోయినాడు. రాజు ఆలోచనలు ఏవి కూడా, రాజు యొక్క అధికారం ఏది కూడా, రాజు యొక్క ఆయుధాలు ఏవి కూడా, రాజు యొక్క సైన్యం ఏది కూడా మోషేకు చిన్నపాటి గాయాన్ని కూడా చేయలేకపోయినవి. ఎందుకనంటే మోషేకి జీవం కలిగినటువంటి దేవుడు తోడుగా ఉండినాడు. అంత మాత్రమే కాదు, ఈ ప్రయత్నంలో అతని ముందు సముద్రములు అడ్డుగా నిలువబడినవి, నదులు అడ్డుగా వచ్చినవి, అనేక మంది శత్రువులు అడ్డగించినటువంటి వారుగా ఉన్నారు. చాలా వెపన్స్ కలిగిన తరబీదు పొందినటువంటి సైన్యమును అతడు ఢీకొనాల్సి వచ్చింది. అరణ్య ప్రయాణం గుండా తనను వెంబడిస్తూ ఉన్న లక్షల మందితో ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఆ లక్షల మంది ఆకలి, దప్పిక, భద్రత, అవసరతలు, ఇలా ఎన్నో ఎన్నో ఇరుకు మార్గముల గుండా మోషే వెళ్ళాల్సి వచ్చింది. తాను వెళ్ళడమే కాదండి, 6 లక్షల మంది కంటే ఎక్కువగా ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించాల్సి వచ్చింది. ఎన్నో ఎన్నో కొరతలు, సమస్యలు, భారములు, అనానుకూల పరిస్థితులు, ప్రకృతి వైపరీత్యాలు, ప్రమాదములు, విషసర్పములు, చాలీ చాలనటువంటి పరిస్థితుల మధ్య దేవుడు అతనికి తోడై ఉండి అతని పని సజావుగా జరగడానికి సహాయము అందించినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈ దినాన స్నేహితులారా, ఏ దేవుడైతే మోషేకు తోడుగా ఉన్నాడో, ఆయన ప్రాణాలను కాపాడినాడో, రాజుల ముందు అతనిని తల దించకుండా తల ఎత్తే గొప్ప కార్యాలను జరిగించినాడో, శత్రువుల మీద విజయాన్ని ఇచ్చినాడో, విషసర్పాల నుండి తప్పించినాడో, ఆకాశము నుండి మన్నాను కురిపించి ఆకలి దప్పికలు తీర్చినాడో, అదే దేవుడు ఈ దినాన నీకు తోడుగా ఉన్నాడు. గనుక నాకు నష్టం కలుగుతుందేమో, కష్టం కలుగుతుందేమో, నా వల్ల కాదేమో, నేను ఓడిపోతానేమో, నా జీవితంలో నేను బాగుపడనేమో, నేను పైకి రాలేనేమో, నేను అనుకున్న పని జరగదేమో అని అలాంటి బాధ, వేదనలను, సమస్యలను నువ్వు మరచి దేవుని వైపు తిరగాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, నీవు తోడై ఉండేటటువంటి దేవుడవు. పరిస్థితి ఎంత కఠినముగా ఉండని, ప్రమాదపు అంచులలో మేము జీవిస్తూ ఉండని, ఎంతటి బలవంతులైన, ఆస్తిపరులైన, అధికారం కలిగినటువంటి వారైనా, బలం కలిగినటువంటి వారైనా మమ్మల్ని నాశనం చేయాలని, మాకు కష్టాన్ని నష్టాన్ని కలగజేయాలని మాకు వ్యతిరేకంగా నిలువబడినటువంటి వారుగా ఉండిన, పరిస్థితులు అనానుకూలంగా ఉండిన, చాలి చాలనటువంటివిగా ఉండిన మాకు తోడై ఉండినటువంటి దేవుడవు. నిజమే తండ్రి, మోషేకు మీరు తోడై ఉండి ఎన్నో వేదనకరమైన, కష్టతరమైన, అసాధ్యము అనుకున్న పరిస్థితులలో నుండి తనను వెంబడించుచు ఉన్న జనాంగం అంతటిని నడిపించడానికి, సరిచేయడానికి, వాళ్ళకు బ్రతుకునివ్వడానికి, వారి జీవితంలో సమూలంగా మార్చివేయడానికి అతన్ని సాధనంగా వాడుకున్నావు. మీ హస్తములను తన హస్తములలో ఉంచి తనకు తోడుగా ఉండి విజయ తీరాల వైపు అతనిని నడిపించినావు. ఆ శక్తిమంతుడవైన దేవుడవు, మర్చిపోనటువంటి దేవుడవు, మొరలను ఆలకించి కార్యములను జరిగించగలిగిన దేవుడవు నేడు మాతో కూడా ఉన్నావని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులు, కుటుంబములు కృంగిపోయి ఉన్నారేమో అయ్యా, బలహీనతలు అనుభవిస్తూ ఉన్నారేమయ్యా, ఆందోళనకి ఒత్తిడికి లోనైనటువంటి వారుగా ఉన్నారేమో అయ్యా, సమస్యలలో బంధకాలలో ఎవరు మాకు తోడు అనే ప్రశ్న, ఒంటరితనం వారిని వేధిస్తూ ఉన్నది ఏమో అయ్యా. మీరు కనికరించి దయగల తండ్రి, మోషేకు తోడై ఉండినట్లు వారికి, వారికి కుటుంబములకు తోడై ఉండి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.